పదమూడు గ్రామాల ఆరాధ్య దైవం నడుపూరు గ్రామ దేవత శ్రీ పైడితల్లి అమ్మవారి ప్రధాన పండుగ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. భక్తులు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అశేష సంఖ్యలో తరలివచ్చి అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. స్థానిక నాయకులు ఇందల రమణాజీ, సుజాత దంపతుల ఆర్థిక సహాయంతో భక్తులకు తీపి బూందీ, మజ్జిగ ప్యాకెట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రమణాజీ మాట్లాడుతూ అమ్మవారి పండగ సందర్భంగా భక్తులకు తమ వంతు సేవ చేయటం ఆనందంగా ఉందని అన్నారు. కార్యక్రమంలో పెదకోరాడ గ్రామ కమిటీ అధ్యక్షులు జి అప్పలరెడ్డి, కార్యదర్శి సేరపు వెంకటరమణ, వారి మిత్ర బృందం, నడుపూరు ఆలయ కమిటీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు, పెదకోరాడ గ్రామ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అనుప మహోత్సవం సందర్భంగా ఈవేళ చాలా భక్తులు అశేష జనం వచ్చి ఉన్నారు. చక్కగా భక్తులు మొక్కులు తీర్చుకొని వాళ్ళ ప్రసాదాలు తీసుకోవడానికి అన్ని రకాల సదుపాయాలు మేము కోరాడ కమిటీ మరియు నేను మొత్తం నడుపూరు గ్రామ పెద్దలు అందరూ ఇక్కడ సహకరిస్తున్నారు. చాలా చక్కగా అయింది.
ఈ సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా శ్రీ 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 కోల్పిల్లమ్మ తల్లి పైడిమాంబ అమ్మవారి పండుగలు పండుగ యొక్క జాతరలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ సంవత్సరం మన నడుపూరు కానీ ఇటు పెదకోరడ కమిటీ ఆధ్వర్యంలోనూ ఈ వనం దగ్గర ప్రతి సంవత్సరం వస్తున్నటువంటి పదివేల మంది భక్తులకి ఏదైతే పులిహోర కానీ రకరకాల తర్వాత మజ్జిగ కానీ ఇటు బూందీ కానీ అనేక రకాలైన ప్రసాదాలు వస్తున్నటువంటి భక్తులకి కైంకర్యం చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా మన మా గ్రామానికి చెందినటువంటి పిలక కృష్ణమ్మ గారు యాభై లీటర్లు పెరుగు ఇవ్వడం జరిగింది. అలాగే ఇందల రమణాజీ గారు నడుపూరు గ్రామస్తులు, ఆయన యాభై కేజీలు తీపి బూందీ ఇవ్వడం జరిగింది. అలాగే ధనరాజు గారు అని చెప్పి ఆయన కూడా అరవై కేజీలు పులిహోర ఇచ్చారు. ఈ యొక్క వస్తున్నటువంటి భక్తులందరికీ కూడా ఇటు నడుపూరు కమిటీ కానీ ఇటు పెదకోరడ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో పదివేల మంది భక్తులకి ఈ యొక్క అమ్మవారి తాలూకా ప్రసాదాన్ని కైంకర్యం చేయడం జరుగుతుంది. అలాగే వస్తున్నటువంటి భక్తులకి ఎక్కడ కూడా ఎటువంటి ఆటంకం కానీ ఇబ్బందులు లేకుండా అమ్మవారి తాలూకా ఆశీస్సులు, అమ్మవారి తాలూకా దర్శనం భాగ్యం కలగడానికి ఇటు రెండు కమిటీలు కూడా ఎంతో దిగ్విజయంగా పనిచేసి ఈ యొక్క అమ్మవారి పండుగని చాలా ఘనంగా జరిపించడం జరుగుతుంది. ఈ యొక్క ఈ యొక్క దీనికి సహకరించినటువంటి రెండు గ్రామాల పెద్దలకు కూడా.
తెల్లవారి నాలుగు గంటల నుండి భక్తులు వారి యొక్క కోరికలు తీర్చినటువంటి ఆ మహాశక్తి యొక్క ఆ కోరికలు తీర్చుకొని తీర్చడానికి భక్తులందరూ కూడా పదివేల మంది ఉంటారు. వాళ్ళందరూ వస్తున్నారు. అలాగే పెదనడుపూరు గ్రామ కమిటీ, పెదకోర గ్రామ కమిటీ ఇరువురు కూడా ఇక్కడ ప్రతి సంవత్సరం దగ్గర పది సంవత్సరాల నుండి బూందీ, పులిహోర, మజ్జిగ పంపిణీ జరుగుతుంది. దీనికి అన్ని విధాల సహాయ సహకారాలు గ్రామ పెదకోట గ్రామ పెద్దలు, నడుపూరు గ్రామ పెద్దలు సహాయ సహకారాలు అందిస్తున్నారు. దీనికి మరి మరి వచ్చిన భక్తులందరికీ కూడా.
పెదనడుపూరు గ్రామం పైడితల్లమ్మవారి అనుప మహోత్సవం కార్యక్రమంలో భాగంగా పెదకోరడ గ్రామ గుడి కుంచం తల్లి పైడమ్మ తల్లి ప్రాంగణంలో శ్రీ పోలిపిల్లమ్మ తల్లి వారి అమ్మవారు అనుపు కూడా ఈ కార్యక్రమంలో జరుగుతుంది. దీనికి గత పది సంవత్సరాల నుంచి కూడా మినిమం పదివేల భక్తులతోటి ప్రతి సంవత్సరం కూడా పండుగ చాలా మహా అలంకారంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులకి, అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా శ్రీ ఇందల రమణాజీ గారు యాభై కేజీలు బూందీ ప్రతి సంవత్సరం ఆయన సమర్పిస్తున్నారు. అలాగే కె ధనరాజు స్టీల్ ప్లాంట్ ఆయన కూడా అరవై కేజీలు పులిహార అరవై కేజీలు పులిహార మరియు అలాగే మా గ్రామంలో ప్రతి చిన్న విషయానికి గుడిని నమ్ముకొని అన్ని కార్యక్రమాలు శుద్ధి శుభ్రంతో చేస్తున్నటువంటి శ్రీ పిల్ల కృష్ణం గారు ఆయన యాభై లీటర్ల మజ్జిగ ప్రతి సంవత్సరం పంపిణీ చేస్తున్నారు.